అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం కొట్టాలపల్లి గ్రామ పొలాల్లో జింకల సంచారంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కంది, శనగ, జొన్న పంటలపై జింకలు గుంపులుగా పడి తింటున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత పదేళ్లుగా జింకల సంచారంతో పంట నష్టపోతున్నామని రైతులు తెలిపారు. అటవీశాఖ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని వాపోయారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి జింకలను అటవీ ప్రాంతంలోకి తరలించాలని కోరుతున్నారు.
నేను దగ్గర దగ్గర ఇరవై ఎకరాలుగా భూమి పప్పు శనగ సాగు చేసినాను. అక్టోబర్ ఇరవై మూడో తారీఖు, ఇరవై నాలుగు తారీఖు వేయడం జరిగింది. ఆ రోజు నుంచి జింకల బెడద విపరీతంగా ఉంది. ఇవి వన్ వీక్ నుంచి ఇక్కడే మకాం వేసుకుని రాత్రిళ్ళు ఇక్కడే ఉంటాయి. మనము వేరు వేరు పనులకి వేరు వేరు చోట్లకు పోయి వస్తుంటాం. దీనికి కాపలా అనేటువంటిది పెట్టినా కూడా నైట్ టైమ్స్ వచ్చి బాగా ధ్వంసం చేసి చేనంతా కూడా చిల్లాబదర చేయడం అనేటువంటి జరిగింది. ఈ విధమైనటువంటి నష్టాన్ని మనం ప్రతి ఇయర్ భరించాలంటే బాగా కష్టంగా ఉంటుంది.
జింకలు బెడద ఎక్కువైంది. పై ఆఫీసర్ల వరకు పోయినాము, దీని నుండి స్పందన ఏం తెలియదు మాకు ఇంతవరకు. మా రైతుల పరిస్థితి ఉంది. తెల్లార్ల బోలల్లా పెళ్ళాం పిల్లలు విడిచిపెట్టి చేనులో ఉంటే కూడా నిద్ర లేదు, భూ లేదు. పైన వర్షాధారం పంట, ఇక్కడ వర్షం వస్తేనే పంట పడేది. వర్షం వచ్చి పంట పడేటప్పుడు ఈ జింకలు బెడద ఎక్కువైంది. దీన్ని ఎటు తిరిగి ఆ పై ఆఫీసర్లు ఏదో ఒక రకంగా తరలించాలని కోరుతున్నాం.
జింకల బెడద ఎక్కువైంది మాకు. ఏ పంట వేసినా ఇప్పుడు రెండు సార్లు వేసినాము, ఇదే పరిస్థితి ఉంది. రాత్రి పగలు అనుకుంటూ తిరుగుతున్నాము, అయినా కానీ ఈ బెడద ఎక్కువ ఉంది. అధికారులు లాస్ట్ టైంలో కానీ ఇచ్చినాము రిప్రజెంటేషన్, అయినా ఏమి ఇంకా రాలేదు.
వర్షాధారానికి పంట పండించుకుంటాము. ఈ దాంతో పాటు పంట అంతంత మాత్రం జరుగుతూ ఉంటే ఈ జింకల బెడద చాలా ఎక్కువైపోయింది. ఇప్పుడు మేము ఏదైతే ఉందో పొద్దున పూట అంటే ఏదైనా చేసుకోగలము. నైట్ పది గంటలప్పుడు కూడా కొంతమంది వెళ్ళి కావలి కాసుకుని దాన్ని తోలుతానప్పుడు చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా జరిగాయి. ఆల్రెడీ రెండు రోజుల క్రితం మన గౌరవనీయులు కలెక్టర్, జిల్లా కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం కూడా జరిగింది. రెండు వేల ఇరవై రెండులో కూడా అర్జీ ఇచ్చాము. ఇప్పటివరకు ఏం స్పందన లేదు దాని గురించి. ప్రతి సంవత్సరం మాకు పంటే పంట ఎకరాకు నాలుగు నుంచి ఐదు క్వింటాల దాకా పంట వస్తుంది. ఆ పంటకు కూడా ఈ జింకల బెడతోటి ఒక రెండు క్వింటాలు మూడు క్వింటాలు అంటే మేము పెట్టిన పెట్టుబడి కూడా తిరిగి వెనక్కి రావట్లేదు. దయచేసి గవర్నర్ అధికారులకి మేము అర్జీ ఇచ్చాము. వాళ్ళు కొద్దిగా స్పందించి దీని సమస్య ఈ బెడదను మాకు క్లియర్ చేస్తే కొద్దిగా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనేది ఒక చిన్న దీని గురించి మేము కోరుతా ఉన్నాము.